ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు అని జనాలకి మొడ్డ కూడా ఇంట్రెస్ట్ లేని మన చిరంజీవి తాతయ్య నటించబోతున్న శంకర రావు ప్రసాద్ గారు అనేటువంటి ఒక క్రింజ్ సినిమా అయితే వస్తుంది అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా నుంచి సాంగ్ అయితే రిలీజ్ అయ్యింది. అండ్ ఇక ఆ సాంగ్ చూసిన తర్వాత నాకేమనిపించింది అంటే ఆ సాంగ్ ఎంత ఇరిటేటింగ్ గా, క్రింజ్ గా, లిరిక్స్ కూడా లౌడలాక, అవి మీసాల పిల్ల అనేటువంటి లిరిక్స్. అండ్ ఇక చిర్రు తాత ఏజ్ ఏమో డెబ్బై సంవత్సరాలు ఉంటే ఈ నయనతార ఏజ్ ఏమో నలభై ప్లస్ ఉండటం, ఇవన్నీ అయితే చాలా అంటే చాలా చండాలంగా అనిపించింది అనమాట. సో ఓవరాల్ గా చెప్పాలంటే నాకైతే సాంగ్ అయితే అసలుకే నచ్చలేదు. ఎందుకంటే మన చిరంజీవి తాతయ్య ఏజ్ కి తగ్గట్టు సినిమాలు తీయకుండా ఇలాంటి లంబడి సినిమాలు తీసుకుంటా జనాలను అయితే పిచ్చోళ్ళని చేస్తున్నాడు ఈ చిరంజీవి తాతయ్య. అవతల తమిళ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు ఏమో ముసలోళ్ళైనా రజనీకాంత్ తాత ఎలాంటి సినిమాలు చేస్తున్నాడు, జైలరు అండ్ మొన్నొచ్చినటువంటి కూలీ సినిమా వరకు ఆయన ఒక్కడే కాదు, కమలాసన్ తాత కూడా మంచి మంచి సినిమాలు తీస్తూనే ఉన్నాడు. విక్రమ్ సినిమా అని అండ్ ఇక సంథింగ్ ఏదో సినిమా వచ్చింది, అది మాత్రం అది నాకు గుర్తుకు లేదు, కానీ వాళ్ళైతే మంచి మంచి సినిమాలే తీస్తున్నారు. ఏజ్ కి తగ్గట్టు మనకి ఏది సెట్ అవుతది అనేటువంటి విధంగా అయితే వాళ్ళైతే సినిమాలు అయితే తీస్తున్నారు అనమాట. కానీ మన చిరంజీవి తాతయ్య మాత్రం ఆయనకి ఈ ఏజ్ లో ఏంది సోకులు ఏందో ఏమో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఆయన ఫస్ట్ సినిమా నుంచి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ వరకు చాలానే ఎంజాయ్ చేస్తాడు. చాలా హీరోయిన్లతోటి చాలా మంది తోటి అయితే బాగా అంటే బాగా ఎంజాయ్ చేశాడు చిర్రు తాతయ్య. మరి ఇప్పుడు ఏం గత్తరొచ్చిందో ఏమో కానీ ఆ వన్ ఫిఫ్టీ వన్ మూవీ నుంచి అయితే సినిమాని సెలెక్ట్ చేసుకునేటువంటి విధానం అయితే నాకైతే అస్సలకే నచ్చలేదు ఫ్రెండ్స్. అసలు బాలకృష్ణయ్య నన్న నయ్యం ఏజ్ లో ఆయన కంటే మూడు నాలుగు సంవత్సరాలు చిన్న అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని సినిమాలు అయితే వేస్తాడు ఆయన. కానీ మన చిర్రు తాతయ్య మాత్రం ఇలాంటి లౌడలో సినిమాలు తీసి జనాలకి ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నాడో నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అండ్ ఇక ఈ సాంగ్ చూసిన తర్వాత కొంతమంది ఏమంటుంటారంటే మన బూతులు అయితే తిడుతున్నారు అనమాట ఈ సాంగ్ కింద. ఏమో నీ ఏజ్ ఎక్కడ ఆమె ఏజ్ ఎక్కడరా నాయన, నీకన్నా మీ మనువల్ లాంటి ఆ తేజ సజ్జ నయ్యం వాడిని చూసి నేర్చుకోండి, వాడు ఎలాంటి సినిమాలు తీస్తున్నాడు, మీరు ఇంత ఆన గార్దుల లాకయ్యి ఈ లౌడపోకు సినిమాలు ఎందుకు తీస్తున్నారు అని చిర్రు తాతయ్య మీసాల పాట కింద అయితే కామెంట్స్ అయితే గమ్మన బూతులు అయితే తిడుతున్నారు ఫ్రెండ్స్. చూసిన తర్వాత నాకైతే నాకు కూడా పిచ్చి దెంగింది అనమాట, నీ అమ్మ నిజంగా నాయన అన్నట్టుగా. మరి మీరు కూడా సాంగ్ చూసినరా ఈ పాట అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మీకు ఎట్లా అనిపించింది ఈ పాట, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే ఇలాంటి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, జెన్యూన్ ఛానల్ మనది. ఇంతకే ఎవడు ఎట్లా మాట్లాడినా, ఎవడు ఎంత కవర్ చేసి చిరంజీవిని లేపుదామని మాట్లాడినా నేనైతే ఏ హీరో అని చూడకుండా నాకు ఎట్లా అనిపించింది, జనాలకి ఎట్లా అనిపించింది అనేటువంటిది స్టేట్ ఫార్వర్డ్ మాట్లాడేటువంటి వ్యక్తిని నేను. సో మరి ఉంటా, ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.